జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan kalyan మాజీ భార్య రేణూ దేశాయ్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఏపీ ఎన్నికల ఫలితాల తరువాత రేణు దేశాయ్పై ట్రోలర్స్ విరుచుకుపడుతున్నారు. నీచమైన కామెంట్లు పెడుతూ ఆమెను మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు. ఆమెతో పాటు ఆమె పిల్లలు ఆద్య, అఖీరాలపై కూడా ట్రోల్స్ చేయడంతో ఆవేదన చెందింది రేణూ దేశాయ్. తాను తన పిల్లలు మానసికంగా ఎంతో క్షోభ అనుభవిస్తున్నామని తెలియజేశారు. సోషల్ మీడియా వేదికగా తన బాధను పంచుకున్నారు రేణు. అయినప్పటికీ కూడా ఈ ట్రోలింగ్ ఆగకపోవడంతో సోషల్ మీడియాకి దూరం అవుతున్నట్లు ప్రకటించారు రేణు. తన ట్విట్టర్, ఫేస్బుక్ ఖాతాలను క్లోజ్ చేస్తూ భావోద్వేగ మెసేజ్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేశారు. తనపై వస్తున్న ట్రోలింగ్స్, విపరీతమైన ద్వేషం కారణంగా ట్విట్టర్, ఫేస్బుక్లను తొలగిస్తున్నట్లుగా తెలియజేశారు. తన బాగు కోరుకునే కొంతమంది గొప్ప వ్యక్తుల సలహాలతో ఇన్స్టాగ్రామ్ ద్వారా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఇన్స్టాగ్రామ్ని తాను తొలగించలేనని, తన సేవా కార్యక్రమాలను కొనసాగించడానికి ఇన్స్టాగ్రామ్ని వినియోగిస్తున్నట్లుగా తెలిపారు రేణూ దేశాయ్. పేద పిల్లలకు ఆహారం, ప్రమాద కేసులు, మూగజీవాలకు ఆహారం ఏర్పాట్లు, కుక్కల రక్షణ, వాటి వైద్య సదుపాయం వంటి సేవల కోసం ఇన్స్టాగ్రామ్ను ఉపయోగిస్తానని తెలిపారు రేణూ దేశాయ్. తన స్వచ్ఛంద కార్యక్రమాల గురించి ఇన్స్టాగ్రామ్లో పోస్టులను అరుదుగా చేస్తుంటానని, ఇన్బాక్స్ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని, కాబట్టి తనకి ఇన్స్టాగ్రామ్ అవసరం ఉందని తెలియజేశారు. తన ట్రోలర్స్ కి ఓ దండం పెట్టేసింది రేణూ దేశాయ్. అయితే రేణూ దేశాయ్ ఏదైనా పోస్ట్ పెడితే ఆమెకు మద్దతు తెలిపే వారితో పాటు హేట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా Pawan kalyan అభిమానులతో రేణు దేశాయ్కి ట్విట్టర్ వార్ నడుస్తూనే ఉంటుంది. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత రేణు దేశాయ్పై ట్రోలింగ్స్ ఎక్కువైపోయాయి. Pawan kalyan ఘన విజయం సాధించిన తర్వాత అఖీరానందన్ తన తండ్రి గెలుపు సంబరాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇక పవన్ గెలిచిన తరువాత ప్రధాని మోదీని కలిసిన సందర్భంలో తనతో పాటు తన కొడుకు అఖీరానందన్ని కూడా తీసుకువెళ్లారు పవన్. అయితే ఆ సందర్భంలోనే Pawan kalyan మూడో భార్య అన్నా లెజినోవా కూడా ఉన్నారు. కాగా ప్రధానిని తన మాజీ భర్త కొడుకు కలవడంతో ఆ ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ అయింది రేణూ దేశాయ్. ఆమె షేర్ చేసిన ఫోటోలో అన్నా లెజ్నోవాని కట్ చేసి పెట్టడంతో పవన్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం మొదలు పెట్టేశారు. అప్పటి నుంచి రేణూ దేశాయ్ ఏ పోస్టు పెట్టినా కూడా దారుణంగా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అయితే ఈ ట్రోలింగ్స్ ని చూసి తన కూతురు ఆద్య ఏడ్చిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు రేణూ దేశాయ్. మీకు కుటుంబాలున్నాయి కదా, నేను ఓ తల్లిని కదా, తల్లిని హేళన చేస్తూ మీమ్స్ చేస్తారా? మీకు అమ్మ, అక్క, కూతుళ్ళు ఉంటారు కదా, మీరు అసలు మనుషులే కదా, జంతువుల్లా ఎలా మారిపోయారు? చేతిలో ఫోన్ ఉంది కదా అని సెలబ్రిటీలను ఏదైనా అనేస్తారా? ఇంత నీచంగా కామెంట్లు పెడతారా అంటూ తన ఆవేదనని వ్యక్తం చేశారు రేణూ దేశాయ్. అయితే నెటిజన్ల నుంచి ట్రోలింగ్ ఆగకపోవడంతో చివరికి తన ట్విట్టర్, ఫేస్బుక్ ఖాతాలను దూరమయ్యారు రేణూ దేశాయ్. గతంలో కూడా ట్విట్టర్కి దూరమయ్యారు. తాను రెండో పెళ్లి చేసుకోబోతున్నానంటూ తనకి కాబోయే వాడితో దిగిన ఫోటోను అప్పట్లో షేర్ చేసింది రేణూ దేశాయ్. ఆ టైంలో కూడా ఆమెను దారుణంగా ట్రోల్ చేయడంతో ట్విట్టర్కి దూరమైంది. మళ్లీ జాయిన్ అయ్యారు. ఇప్పుడు మళ్లీ ట్విట్టర్, ఫేస్బుక్ ఖాతాలకు దూరమయ్యారు రేణూ దేశాయ్.